JANAGALAM NEWS కి స్వాగతం.
గౌరవనీయులు పెద్దలు శాసనసభ్యులు గుంతకల్ శాసనసభ్యులు గుమ్మనూరు జయరాం గారికి మరియు సోదరులు గుమ్మనూరు నారాయణ స్వామి గారికి, డాక్టర్ హిమబిందు గారికి, మరి రాష్ట్ర యాదవ్ ఫెడరేషన్ కమిటీ డైరెక్టర్ అయినటువంటి ఆమ్లెట్ మస్తాన్ గారికి, మరియు ఈరోజు ముఖ్యంగా మరి హాస్పిటల్ కమిటీ మరి చైర్పర్సన్గా స్థానిక శాసనసభ్యులైన గుమ్మనూరు జయరాం గారి చైర్పర్సన్ ఆధ్వర్యంలో మరి ఎన్నికైనటువంటి 5 మంది కమిటీ సభ్యులకు మరియు ఇక్కడ విచ్చేసినటువంటి పత్రికా విలేకరులకు, కూటమి నాయకులకు, మరి అందరికీ నా హృదయపూర్వక, ముఖ్యంగా హాస్పిటల్ సిబ్బందికి అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఇప్పుడు హాస్పిటల్ కమిటీ ఏర్పడింది. మరి ఈ హాస్పిటల్ కమిటీ రాష్ట్రంలోనే ఇప్పుడు జయరామన్న ఎమ్మెల్యేగా అందరూ ఎమ్మెల్యేలు 175 మంది ఎమ్మెల్యేలు ఉంటారు. కాకపోతే రాష్ట్రంలో అధికారులకు ఐఏఎస్లకు కానీ ఐపీఎస్లకు కానీ ఎవరికీ పరిచయం చేయాల్సిన అవసరం, పరిచయం చేసుకోవాల్సిన అవసరం మరి జయరామన్నకు లేదు. జయరామన్న పేరు చెప్తే అందరికీ రాష్ట్రంలో ఉండే అధికారులందరికీ తెలుసు. మరి ఇప్పుడు ఈ హాస్పిటల్ కమిటీ సంబంధంగా మరి సార్ జయవర్ధన్ రెడ్డి సార్ చెప్పినట్లు మరి వైద్య ఆరోగ్య కమిషనర్ ఉంటారు, ఆ సిబ్బంది ఎవరైనా ఉంటారు. కాబట్టి వారందరికీ అన్న నుంచి ఒక ఫోన్ కాల్ వెళ్తే మరి నాన్ ఫైనాన్షియల్ వర్క్స్ అనేవి చాలా ఉంటాయి హాస్పిటల్స్. అటువంటివన్నీ చాలా ఈజీగా అయిపోతాయి. మరి వీళ్ళు కొత్తగా ఎన్నికైనటువంటి సభ్యులు, మరి అన్నగారి ఆశీర్వాదంతో మరి ఎన్నికైనటువంటి సభ్యులు దయచేసి లైజనింగ్ ఆఫీసర్స్ మాదిరి ప్రజలకు, మరి హాస్పిటల్కి ఇచ్చేసే ప్రజలకు మరియు ఇక్కడ ఉన్న డాక్టర్లకు, నర్సులకు మధ్య సమన్వయం చేస్తూ ఏదైనా సమస్యలుంటే మరి స్థానికంగా మీరు తీర్చుకోవాల్సింది మీ పరిధిలో డాక్టర్లతో చర్చించి, సూపరింటెండెంట్ గారితో చర్చించి కంప్లీట్ చేయవలసిందిగా కోరుకుంటూ, మరి మీ పరిధి దాటినవి మరి గౌరవ ఎమ్మెల్యే గారి దృష్టి తీసుకపోతే ఖచ్చితంగా అన్న తొందరగా ఎంత స్పీడ్ అంటే అంత స్పీడ్గా ఫోన్ చేసి, ఎందుకంటే మరీ చెప్దాంలే రేపు చెప్దాంలే అనే నైజం లేదు. ఎందుకంటే ఇంతకుముందు ఆమ్లెట్ మస్తానన్న చెప్పినాడు, మేము కూడా దాదాపు 10 నెలలుగా అన్నను అబ్జర్వ్ చేస్తున్నాము. అవ్వగలిగిన పని ఉంటే ఎంత స్పీడ్గా రియాక్ట్ అవుతారు, సోదరుడు నారాయణ సమన్న కూడా తొందరగా స్పీడ్ అవుతారు. ఆర్థికపరమైన ఏదైనా ఇబ్బందులు ఉన్నది, గవర్నమెంట్ పరమైన శాంక్షన్స్ ఉంటే అది టైం టేక్ తీసుకుంటుంది. కానీ ఆయనకున్న చరిష్మాతో, రాజకీయ గ్లామర్తో తప్పకుండా ఆ కార్యక్రమాలు కూడా తీసుకుపోతాడు. కావాల్సిందంతా గౌరవ సభ్యులు కనుక్కోవాల్సింది ఏమంటే, ఒకటి మిమ్మల్ని ఎన్నిక చేసుకున్నందుకు మరి కూటమి ప్రభుత్వం, ఎన్డీఏ కూటమి ప్రభుత్వానికి, స్థానిక శాసనసభ్యులకు మంచి పేరు వచ్చే విధంగా మీరు ఇక్కడ సర్వీస్ చేయగలిగితే, మరి అన్న ఎన్నిక కరెక్ట్ సబబు అనేది మీరు నిరూపించగలిగితే అన్నను కూడా ఉత్సాహంగా ముందుకు తీసుకుపోయే అవకాశం మరి ఉంటుంది. కాబట్టి దయించి మీరందరూ మరి ఒకసారి ఎన్నికైన నూతన సభ్యులందరికీ మరి స్టేజ్ మీద కంగ్రాచులేషన్స్ చెప్తూ, ఇదే విధంగా హాస్పిటల్కు అన్నకు, ఎమ్మెల్యే గారికి, కూటమి ప్రభుత్వానికి మంచి పేరు తీసుకురావాల్సిందిగా ఈ వేదిక నుంచి అందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి గౌరవ చైర్పర్సన్, హాస్పిటల్ కమిటీ చైర్పర్సన్ శాసనసభ్యులు జయరాం గారికి మరియు సారుకు, మెడికల్ సూపరింటెండెంట్కు, ఇతర వేదిక మీద ఉన్న పెద్దలందరికీ వినయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఇంతటితో ముగిస్తాను.